ఎవ్రీ సంక్రాంతికి మా ఇంట్లో అయితే పిండి వంటలు కంపల్సరీ. ఈసారి విశేషం ఏంటంటే నేను చేస్తున్నా అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నా పిండి వంటలు. టేస్ట్ ఎలా వస్తుందో చూద్దాం. ఈ మధ్య వంటలన్నీ యూట్యూబేగా, సో నేను కూడా లడ్డు ఎలా చేయాలో యూట్యూబ్లో చూసి చేశాను. లడ్డూలు చేసేసరికి చేతులు అయితే ఫుల్ నొప్పులు, గట్టిగా ప్రెస్ చేసి రౌండ్ చేయాలి కదా, వల్ల ఒక్కదాని వల్ల అస్సలు అయితే కాదు. అందుకని మా మమ్మీ అండ్ అలాగే అక్క కూడా లడ్డూలు చుట్టేశారు. నెక్స్ట్ వచ్చేసి చక్రాలు చేస్తున్నాము. ఎవ్రీ ఇయర్ మమ్మీయే చేసిద్ది, నేను వచ్చేసి జస్ట్ పిండి వేయడం కానీ పిండి తీయడం కానీ చేస్తా. బట్ ఇయర్ నేనే చేస్తా అని చెప్పి మొత్తం నేనే చేస్తున్నాను. అండ్ మమ్మీ కొలతలు అవన్నీ వేసింది. Every year two or three days ముందు స్టార్ట్ చేస్తాము. ఈసారి మాత్రం ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందే చేసేసాం అనమాట. మరీ గట్టిగా కాకుండా మరీ లూజు కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఎలా వచ్చిద్దా అనుకున్నాను. ఫస్ట్ కొంచెం పొడి పొడిగా వచ్చిన తర్వాత అయితే మంచి సర్కిల్ వచ్చింది, బాగుంది. నేనైతే అసలు ఫుల్ ఆయిల్ పొంగిద్ది అనుకున్నా. మా మమ్మీ చెప్పినప్పుడు ఎండాకాలం అయితే పొంగిద్ది కానీ చలికాలంకి ఏం అలా ఉండదు అంది. ఇంకా అందుకని ఆయిల్ ఏం రాలేదు. చూసారా సర్కిల్ ఎంత గుండ్రంగా వచ్చిందో. అరిసెలు అయితే ఈసారి ఇంట్లో చేయలేదు, మమ్మీ బయట చేపించింది అనమాట. టేస్ట్ బాగుంది కానీ ఆంటీ చాలా పెద్ద సైజులో చేసింది.
హాయ్ ఫ్రెండ్స్, భోగి కదండి రేపు. సంక్రాంతి అంటే అందరికీ మంచి పెద్ద పండుగ. సో మేము వచ్చేసి భోగికి ఫస్ట్ ముగ్గులు అయితే ప్రిఫరెన్స్ ఇస్తాము. సో నేను ఇప్పుడే పేడ కల్లాపు తెచ్చుకున్నాను. పేడ కల్లాపు చెల్లి ఎలా ముగ్గులు వేస్తానో చూపిస్తారండి.
పేడ కల్లాపి మేమేమి ఎవ్రీడే కొట్టమన్నమాట, ఓన్లీ ఫెస్టివల్స్కి లేదా అకేషన్స్ అన్నప్పుడే ప్రిఫర్ చేస్తాము.
మీకు ఈ చిట్టి చామంతులు తెలుసా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. భలే క్యూట్గా ఉన్నాయి కదా ఇవి. ఇప్పుడు వీటిని వేసి కడదాం.
మా మమ్మీ అయితే ఫ్లవర్స్ తెప్పించింది, సో నేను అవి కట్టేశాను. మా వాడికి రచ్చ రచ్చ అయితే మామూలుగా ఉండదు, మీరు కూడా చూడండి.
ఇప్పుడు మొదలు పెడితే
హాయ్ సూరజ్, ఇంకోటి మా అల్లుడు ఫ్రెండ్స్. వాళ్ళు మేము ముగ్గు ఎలా వేస్తున్నామో పరీక్షిస్తున్నాడు.
మా ముగ్గుకి రేటింగ్ ఇస్తాడంట ఫ్రెండ్.
ఇస్తావా రేటింగ్? ఇస్తావా మా ముగ్గుకి? ఎంత ఇస్తా?
Six lakhs.
Six.
First box లాగి బాక్స్ బాక్స్ తీసిన తర్వాత
అయ్యా మా ముగ్గు మమ్మల్ని వేసుకొని అయ్యా.
అయ్యా నువ్వు నాకే ముగ్గులు ముగ్గులు డైరెక్షన్ ఇస్తాడమా?
ఎలా వేయాలి ముగ్గు? ఎలా వేయాలి?
ముగ్గు ఎలా వేయాలో మా అక్కకు నేర్పిస్తున్నాడు. ఈడొక్కడుంటే చాలు మాకు ఇల్లంతా సందడి సందడి. ఇవాళ భోగి కాబట్టి చిన్న చిన్న డిజైన్స్ సరిపెడుతుంది మా అక్క.
నేను చూడ లడ్డూలు ఏమంటే అసలు రోజులే రోజులు వాళ్ళ అమ్మ కోసం అంటున్నారు.
నేనైతే పూలు మొత్తం కట్టేశాను. మా అక్క అక్కడ మొత్తం ముగ్గులేసిందనమాట. ఎలా కట్టాను, బాగున్నాయి ఇంతకు ఫ్లవర్స్? మా వాడు ముగ్గులు వేయాలని గట్టిగా కోరిక పెట్టేసుకున్నాడు అనమాట. ఇంక అందుకని అది తీరే వరకు అసలు నిద్రే పోలేదు. టైం పన్నెండు అవుతున్న వాడికి మాత్రం నిద్ర రావట్లేదండి.
అసలు చూడండి గాయ్స్ ఎట్ట చేస్తున్నాడు.
ముగ్గంతా పాడు చేసింది. మా అక్కేసిన ముగ్గురు చూడండి ఫ్రెండ్స్ ఎలా చేసింది.
నేనంటే గాయస్ ఎప్పుడు చూసా మా మమ్మీకి గడ్డ చేస్తాను.
నువ్వు కూడా కదా.
చూసారా గాయస్, మా మా నా దెబ్బకి మొత్తం లేదు అవుతులేదు.
నార్మల్గా అయితే మార్నింగ్ వేద్దాం అనుకున్నాం రంగులు, కానీ మార్నింగ్ పొద్దున్నే లేచి ఓపిక ఉండిద్దో లేదో అని చెప్పి ఇంక ఇప్పుడే కష్టపడి కాస్త లేట్ అయినా పర్లేదని చెప్పి ఇంకా కూర్చొని రంగులు వేస్తున్నాం అనమాట. ఇంతకీ మా ముగ్గులు ఎలా ఉన్నాయి? ఆ బుజ్జి భోగి కుండకైతే మా బుజ్జోడు వేసాడు రంగులన్నీ. ముగ్గులు బాగున్నాయా? మా పెద్దక్కేసిందనమాట. మేమైతే ముగ్గుల్లో ఇసుకే కలుపుతాము ఎవ్రీ ఇయర్. ఈ ఇయర్ కొంచెం షైనింగ్ ఆ టైప్ రావాలని చెప్పి కొద్దిగా ముగ్గు కూడా వేసామన్నమాట. మా అక్క మొత్తం రెడీ చేసుకుంటుంది వేయడానికి. ఫైనల్ అవుట్పుట్ చూసాక మనం పడిన కష్టం అంతా వెంటనే మర్చిపోతాం కదా. సో మేము కూడా అంతే. నాకైతే ముగ్గులు బాగా నచ్చినాయి, ఇంత కష్టం కూడా కనిపించలేదు. మా మమ్మీ ఫ్లవర్స్ అన్నీ రెడీ చేస్తుంది. అండ్ భోగి కుండ పెట్టాలి కదా, సో భోగి కోసమని ముగ్గు నైటే వేసాము, ఇప్పుడు మొత్తం రెడీ చేస్తుంది అనమాట. ఇద్దరైతే ఇటుకరాలు తీసుకొచ్చి మొత్తం సరి చేసి పుల్లలు అవన్నీ పెట్టి రెడీ చేస్తున్నారు. భోగి కుండ ఈసారి ఇంట్లో లేదు, సో అందుకని చెప్పి మళ్ళీ వెళ్ళి కొత్తది తీసుకొని వచ్చామన్నమాట. ఆలోపు మా చిన్నక్క వచ్చేసింది. ఇద్దరు చాలా సీరియస్గా డిస్కషన్ చేసుకొని ఏం తీసుకున్నారా అని ఫైనల్ చేశారు. మా మమ్మీ తీసుకొచ్చిన భోగి కుండకి నీట్గా క్లీన్ చేసి పసుపు కుంకాలు అయితే పెట్టింది. మా అక్క ఫుల్ డీజేకి అయితే సిద్ధం చేస్తుంది. పైన ఉన్న స్పీకర్స్ అన్నీ ఎతికి తీసుకొచ్చిందనమాట. ఇంకా దండం పెట్టుకొని పొయ్యి అయితే వెలిగించేసాము. మా అక్క అక్కడే ఉండి ఆ పొయ్యి వెలిగేంత వరకు ఊదుతూ ఉంది పాపం. ఇంకా కుండల్లో వాటర్ పోసి పసుపు అండ్ అలాగే వేపాకేసి భోగి కుండనైతే పెట్టేసామన్నమాట. ఇంకా అలాగే కొంచెం సేపు ఎంజాయ్ చేసి కొద్దిగా డ్యాన్స్, అలాగే కుండ చుట్టూ తిరగడం మొత్తం ఫినిష్ చేసుకున్నాము. ఇలా అయితే భోగి మార్నింగ్ గడిచిందనమాట. ఇంకా మా వాడు అల్లరికి అసలు హద్దే లేదు, వచ్చి ఫుల్గా రచ్చ రచ్చ చేశాడు. మేము ఫుల్గా ఎంజాయ్ చేసాము. అండ్ ఈవినింగ్ అయితే మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మనవడికి అయితే భోగిపళ్ళు పోస్తున్నారు. మరి భోగి అంటేనే పిల్లలకి భోగిపళ్ళు పోయడం కదా, ఇంక అందుకని చెప్పి మేమందరం అక్కడికి వెళ్ళాము. ఆ బుజ్జోడైతే అసలు ఏ మాత్రం అల్లరి చేయకుండా శ్రద్ధగా కూర్చొని భోగిపళ్ళు పోయించుకున్నాడు. అలాంటి పిల్లలు చాలామంది తక్కువ ఉంటారు కదా. అండ్ డెకరేషన్ బాగుంది కదా.
ఇంటికి రావడం ఆలస్యం, మా అక్క ఏమి ఇచ్చారో వాయినాల్లో అని చెప్పి ఇంకా మొత్తం తీసి చూపిస్తుంది. ఏమేమి ఇచ్చారో చెప్పిద్ది వినండి మీరే. ఇలా అయితే భోగి గడిచిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెయిన్ సంక్రాంతి కదా. సో సంక్రాంతికి మార్నింగ్ అయితే ముగ్గులు మేము ఎప్పుడు ఏమో ఎప్పుడు చూసినా నైటే ప్రిఫర్ చేస్తామన్నమాట. ఈసారి సంక్రాంతి ముగ్గులన్నీ నేను వేసాను. ఇంతకీ నా హరిదాస్ ఎలా ఉన్నాడో, బాగున్నాడా? ఫస్ట్ టైం నేనైతే హరిదాస్ వేసాను. అండ్ అలాగే ఇలాంటి నెమలి ఇలా ఇవన్నీ నేనైతే ఫస్ట్ టైం వేసాను. ఇంకా మార్నింగ్ పూజ చేసేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాము. సో అక్కడైతే స్వామివారిది ఊరేగింపు జరుగుతుందన్నమాట. అండ్ కనుమకు వచ్చేసి బిర్యానీ చేసుకున్నాము. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ని కొట్టేయండి.